ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 121వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో రుద్ర సంహిత సతీఖండములో బ్రహ్మదేవుడు రుద్రునితో సతీదేవిని పరిణయమాడమని ప్రార్థించడం, శ్రీ మహావిష్ణువు ద్వారా ఆమోదాన్ని పొందడం, అందుకు రుద్రుడు ఆ మహాదేవుడు సమ్మతించడం అనేటువంటి విషయములను ఈ రోజు నుంచి కూడా మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, ఇదంతా శివానుగ్రహం చేత, గురువుడి యొక్క అనుగ్రహం చేత మనకి సంప్రాప్తమైంది ఈ జ్ఞానం. మనమందరం కూడా ఈ బ్రహ్మరుద్ర సంవాదమైనటువంటి ఈ యొక్క వాదం ఈ రోజున తెలుసుకుంటున్నామంటే ఇదంతా కూడా మహేశ్వరుడి యొక్క అనుగ్రహం. అంచేత ఒక్కసారి రుద్రాష్టకాన్ని మనం భక్తిపూర్వకంగా పారాయణం చేసుకున్న ఒక్క శ్లోకం అనైనా కనీసం నమామీశ నమామీశమీశాన నిర్వాణ రూపం విభుం వ్యాపకం బ్రహ్మ వేద స్వరూపం నిజం నిర్గుణం నిర్వికల్పం నిరీహం చిదాకాశమాకాశవాసం భజహం చిదానందరూపం శివోహం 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 నిరాకారమోంకారమూలం తురీయం గిరాజ్ఞానగోతీతమీశం గిరీశం కరాలం మహాకాలకాలం కృపాలుం గుణాగార సంసార పారం నతోహం చిదానందరూప శివోహం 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 సచ్చిదానందరూప శివోహం శివోహం శివోహం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. ఓం శివాయ గురవే నమః. బ్రహ్మదేవుడు అంటున్నారు, శ్రీహరి మొదలైనటువంటి దేవతల యొక్క స్తుతిని విని సమస్త ఉత్పత్తికి హేతుభూతుడైనటువంటి ఆ శంకర భగవానుడు మిక్కిలి ప్రసన్నుడయ్యాడు. బిగ్గరగా అట్టహాసం చేస్తున్నాడు, నవ్వుతున్నాడు. అంత బ్రహ్మదేవుడు అంటున్నాడు, నేను విష్ణుదేవుడు కూడా మా భార్యలైనటువంటి సరస్వతి లక్ష్మీదేవులతో అతడికి వెళ్ళడం చూసి మహాదేవుడు, ఆ మహేశ్వరుడు, దేవదేవుడు, ఆది సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త అయినటువంటి ఆ పరమేశ్వరుడు మాతో చక్కగా సంభాషించాడు. మా రాకకు కారణం ఏమిటయ్యా అని చెప్పి అడిగి తెలుసుకున్నాడు. అంతట రుద్రుడు అంటున్నాడు, ఓ శ్రీహరి, ఓ విధాత, మా ఇద్దరినీ కూడా ఉద్దేశించి అన్నాడు, ఓ దేవతలారా, మహర్షులారా, నిర్భయులై మీరు ఇచ్చటకు వచ్చినటువంటి కారణం ఏమిటి మాకంతా కూడా సవిస్తరంగా తెలియజేయవలసింది. మేము ఏ కార్యం మీకోసం చేయవలసి ఉన్నది, మీరు ఎందుకు ఇచ్చటకు వచ్చారు, నేను దాన్ని అంతా కూడా వినటానికి కుతూహలపడుతున్నాను. మీ స్తోత్రములతో నాకు మిక్కిలి ఆనందం కలిగిందయ్యా అంటున్నారు మునీంద్ర. ఆ మహాదేవుడికి అడుగుగా నారదుడు బ్రహ్మదేవుడు అంటున్నాడు, మునీంద్ర, మహాదేవుడికి అడుగుగా విష్ణుదేవుడి యొక్క ఆదేశానుసారము బ్రహ్మదేవుడు ఆ సంభాషణను ప్రారంభించాడు. ఏ విధంగా అంటే, అంతట బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ దేవదేవ, ఆదిదేవ, మహాదేవ, కరుణా సాగర, భక్త దయాల, భోలా శంకర, ఓ ప్రభు, మేము ఇరువురం కూడా ఈ దేవతలతో, ఋషులతో, సమస్త గణములతో కూడా ఇచ్చటికి వచ్చినటువంటి ఉద్దేశాన్ని నేను తెలుపుతున్నాను. వృషభధ్వజ, ప్రత్యేకంగా మీ కొరకే మా ఆగమనం జరిగింది. మేమందరం కూడా ఒకే దానిని, ఒకే కోరికని మీకు విన్నవించుకుంటున్నా. సృష్టి చక్రము నడిపేటువంటి ప్రయోజనం యొక్క సాఫల్యం కొరకు ఒకరికొకరు మేము సహాయపడుతున్నాం మీ యొక్క ఆదేశానుసారంగా. ఒకే దానిని కోరుకునేటువంటి వారు సదా పరస్పరము కూడా తగినటువంటి సహాయం అందించుకోవాలి. లేకపోయినట్లయితే ఈ జగత్తంతా కూడా నిలువజాలదు. చూడండి ఎంత చక్కటి మాట. బ్రహ్మాది దేవతలు కూడా సృష్టి స్థితి క్రమాలను పరిపాలించడానికి వారిలో ఒకరు అన్యోన్యంగా ఎలా సహాయం చేసుకుంటున్నారు అని తెలియజేయడంలో ఒక నీతి ఉన్నది. మనం కూడా ఈ భూమండలం మీద అన్యోన్య జీవన సహాయం చేసుకోవాలి. ఒకరికొకరు పరస్పరం సాయం చేసుకుంటూ మన జీవన విధానాన్ని వెళ్ళదీసుకోవాలి. అందుకని పెద్దలు చెప్తారు, పరోపకారార్థమిదం శరీరం అని. పరులకు ఉపకారం చేయడంలో ఎంతో ఆనందం కలుగుతుంది. మన సొమ్ముని ఒక మంచి పనికి దానం చేయడం వల్ల ఒక ఆనందం కలుగుతుంది. మన విద్యని 10 మందికి ప్రబోధం చేయడం వల్ల ఆ విద్య యొక్క ప్రాదుర్భావం పెరుగుతుంది. ఆ విద్య ఉత్తమమైనటువంటి విద్య అవుతుంది. సరస్వతి కటాక్షం మనకు కలిగినందులకు ఆ జ్ఞానం మనకు నలుగురు పంచగలిగితే, మన బలాన్ని బలహీనులు కూడా కాపాడగలిగితే, మన ధనాన్ని ఒక మంచి పని చేయడానికి ఉపయోగించినట్లయితే వాటి యొక్క పరిపూర్ణత ఏర్పడుతుంది అని ఈ శివపురాణంలో దాగి ఉన్నటువంటి అంతర్గత రహస్యాన్ని తెలుసుకోవాలి. ఇదే విషయాన్ని మాఘపురాణ మాఘకావ్యంలో కూడా తెలిపారు. అది మనం ఇంకొక పర్యాయం తెలుసుకుందామని తెలియజేస్తూ, ఈ జగత్తంతా కూడా పరస్పరం కూడా ఒకరినొకరు సాయం చేసుకుంటే గాని ఈ యొక్క విశ్వంతో కూడా నిలవదు. ఈ జగత్తంతా కూడా ఆధారభూతమైనటువంటి వాడు ఆ సృష్టికర్త అంటున్నటువంటి మాటలు అంటూనే అంటున్నాడు. ఓ పరమేశ్వర, కొంతమంది అసురుడు జన్మించారు, నా చేత మరణించెదరు కూడా. కొందరు భగవంతుడైనటువంటి విష్ణువు యొక్క చేతులలో, మరికొందరు దేవదేవుడైనటువంటి మీ యొక్క చేతుల్లో కూడా నశిస్తారయ్యా. ఓ మహాప్రభు, నీ వీర్యము చేత ఉత్పన్నులైనటువంటి పుత్రుని యొక్క చేతిలో కూడా కొందరు అసురులు మరణిస్తారు. ఓ ప్రభు, ఓ దేవదేవ, మా యొక్క చేతులతో వధింపబడేటువంటి వాడు ఏ ఒక్క అసురుడో ఉండవచ్చుగాక. అలా భగవంతుడైనటువంటి ఆ శంకర దేవుని యొక్క కృపచేతనే దేవతలు సదా ఉత్తమమైనటువంటి సుఖాన్ని పొందుతున్నారు. భయంకరమైనటువంటి ఆ రాక్షసులను సంహరించి జగత్తును ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంచదుగాక, అభయమును ప్రసాదించదుగాక. మీరు సదా యోగయుక్తులై రాగద్వేష రహితులై ఉందురుగాక. కనుక అసురులు ఎవరు కూడా మీ చేతిలో మరణించరు. దయను చూపించయిందే మీరు నిమగ్నమై ఉంటారు. మీరు దయాళులు. ఓ ఈశ్వరా, ఆ అసురులు కూడా మిమ్మల్ని ఆరాధించి మీ దయకు మీ కృపకు అనుగ్రహీతులైనట్లయితే సృష్టి పాలన యొక్క కార్యం ఎట్లు నడుస్తుంది? కనుక ఓ వృషభధ్వజ, మీరు ప్రతిరోజు కూడా సృష్టి మొదలు కార్యమును చేయడం కోసం ప్రయత్నించాలి. సృష్టి పాలన సంహారము ఇటువంటి ఈ కార్యములు చేసేటువంటి అన్నిటి లేకపోయినట్లయితే మేము మాయ చేత వేరు వేరు శరీరమును ధరించాం. వాటి యొక్క ఉపయోగం కానీ ఔచిత్యం కానీ ఏమి ఉండదు. ఓ దేవదేవ, వాస్తవమునకు మన ముగ్గురము కూడా ఒకటే. ఏకమేవా ద్వితీయం బ్రహ్మ, ఉన్నది ఒక్కటే, అది మూడుగా కనపడుతుంది. కార్యభేదం చేత వేరు వేరు శరీరములను మీ యొక్క ఆద్యతే ధరించి ఉన్న కార్యభేదము కనుక సిద్ధించనిచో మన యొక్క రూపభేదముల యొక్క ప్రయోజనం ఉండనే ఉండదు అన్నాడు బ్రహ్మదేవుడు. కాబట్టి ఓ దేవా, ఒకే పరమాత్మ యొక్క మహేశ్వరుడు మూడు రూపములలో విభజించబడ్డాడు. ఈ రూపభేదములకు కూడా ఆ స్వామి యొక్క మాయే కారణం. వాస్తవానికి ప్రభువు సర్వస్వతంత్రుడు, ఆ దేవదేవుడే. లీలను ఉద్దేశించియే ఆ స్వామి సృష్టి ఆది కార్యాలని నిర్వర్తిస్తూ ఉంటాడు. అలా భగవంతుడైనటువంటి శ్రీహరి వారి ఎడమ అంగము నుండి ప్రకటితులయ్యాడు. అలా బ్రహ్మనైనటువంటి నేను ఆ దేవేశ్వరుడు, ఆ పరమేశ్వరుడి యొక్క దక్షిణాంగము అని కుడి భాగం కుడి అంగము నుండి ప్రకటితులయ్యారు. రుద్రదేవతలకు మీరు ఆ సదాశివుని యొక్క హృదయం నుండి ఆవిర్భవించారు కనుక మీరే శివుని యొక్క పూర్ణ స్వరూపం. ఓ ప్రభు, ఈ విధంగా అభిన్న రూపులై కూడా మా మూడు రూపముల్లో కూడా ప్రకటితలైతుంది. ఓ సనాతన దేవా, మేము ముగ్గురం కూడా మా భగవానుడైనటువంటి సదాశివునికి శివదేవికి పుత్రులం. ఈ యథార్థ తత్వమును మీరు హృదయ అనుభవంతో కావించుకోండి. ఓ ప్రభు, బ్రహ్మదేవునైనటువంటి నేను శ్రీ మహావిష్ణువును మీ యొక్క ఆదేశానుసారం సంతోషంతో లోక సృష్టిని పాలన కార్యమును నిర్వర్తిస్తున్నా. కార్యకారణ వశము చేత మేము సపత్నీకరమయ్యాం కనుక మీరు కూడా విశ్వహితం కోసం, దేవతలకు సుఖాన్ని చేకూర్చడం కోసం ఒక పరమ సౌందర్యవతి రమణిని తమ యొక్క పత్నిగా చేసుకుని మీరు స్వీకరించాలి. ఓ మహేశ్వర, ఇంకొక విషయం కూడా ఉన్నది, దాన్ని కూడా మీకు మనవిస్తున్నాం, మీకు విన్నపం చేసుకుంటున్నాం, అది కూడా వినండి. నాకు మునుపటి వృత్తాంతం ఒకటి జ్ఞాపకం వచ్చింది. పూర్వకాలం శివరూపంలో మీరు మా ఎదుట తెలిపినటువంటి విషయాన్ని నేను మీకు ఇప్పుడు వినిపించుకుంటున్నాను. మీరు అనగా శివుడు పలుకుతున్నారు. పూర్వం వారు చెప్పినటువంటి విషయాన్ని ఆ శివదేవుడికి చెబుతున్నాడు బ్రహ్మదేవుడు. ఓ బ్రహ్మదేవా, నా యొక్క ఉత్తర రూపం మీ అంగ విశేష లలాటము నుండి ప్రకటితము. అదే లోకమనందు రుద్రుడు అనేటువంటి పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. నీవు బ్రహ్మవు, సృష్టికర్తవైతివి. ఆ శ్రీమన్నారాయణుడు శ్రీహరి జగత్తును పాలించువాడు. నేను సగుణ రుద్ర రూపుడిని లయకార్యమును అనగా సంహారమును చేయటువంటి వాడవుతున్నాను. నేను ఒక స్త్రీని వివాహమాడి లోకము యొక్క ఉత్తమ కార్యమును సిద్ధింపజేసను. మీరు చెప్పినటువంటి ఈ విషయమును జ్ఞాపకం ఉంచుకుని మీరు మీ యొక్క పూర్వ ప్రతిజ్ఞతను, ఆ యొక్క ప్రతిజ్ఞను మీరు సఫలం చెయ్యాలి. స్వామి, నేను సృష్టి చేయబడను అని శ్రీహరి పరిపాలింపవలనని మీరే స్వయముగా సంహారహేతువులే ప్రకటితమయ్యారు. మీరు సాక్షాత్తు శివులే సంహారకర్త రూపమున ప్రకటితులయ్యారు. కాబట్టి ఓ మహాత్ముడుకు శివుడే మీరే, ఆ పరమశివుడే సంహారకర్త రూపమున ప్రకటితుడయ్యాడని మేము తెలుసుకున్నా. మీరు లేనిచో మీ ఇరువురము కూడా మాయ మా కార్యమును నిర్వహించడకు సమర్థలం కాము. కనుక లోకహిత కార్యమును తత్పరులకు అయినటువంటి మీరు ఒక స్త్రీని మీరు తప్పకుండా స్వీకరించి పరిణయమాడాల. లక్ష్మి భగవంతుడైనటువంటి విష్ణుని సావిత్రి నా సహధర్మని అయినట్లుగా మీరు ఈ సమయమున మీ జీవన సహచరి ప్రాణవల్లభను స్వీకరించాలి అని ఈ మాటలు ఉన్నటువంటి ఆ లోకేశ్వరుడు దేవదేవేశ్వరుడు మహాదేవుని యొక్క ముఖం చిరునవ్వుని చిందించింది. ఆయన శ్రీహరిట బ్రహ్మతో కూడా ఏ విధంగా తెలిపారు అనేటువంటి విషయాలని మనం వచ్చేటువంటి రోజు తెలుసుకుందామని తెలియజేస్తూ నమః శివాభ్యాం నమయం వరాభ్యాం పరస్పరాధృష్టవపుద్ధరాభ్యాం నగేంద్ర కన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం శివకామకామేశ్వరీభ్యాం నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్హితాయ కృష్ణాయ శ్రీ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.